చెప్పండి, నాగల పంచమి రోజు ఎందుకు పుట్టలో పాలు పోస్తుంటారు? నాగల పంచమి శ్రావణ మాసంలో ఎట్లా వస్తుంది?
నాగుల పంచమి రోజు అందరూ పాలు ఎందుకు పోస్తారంటే దేవత నాగదేవత అనే దేవత, నాగదేవత మీ ఆశీర్వాదంతో మంచిగా చూడాలని అందరినీ పోస్తాం పాలు.
అంటే నాగల పంచమి రోజు ఎలాంటి పూజలు చేస్తే బాగుంటుంది ఇక్కడ?
అంటే భక్షాలు చేస్తారు కొంతమంది, ఇంకా అరటి పండ్లు పెడతారు, ఇంకా సిరాపూరి పెడతారు.
నాగల పంచమి రోజు కూడా నాగదేవుడికి ఇష్టదైవమైనటువంటి వారికి పాలు పోస్తే మేలు జరుగుతున్న నమ్మకం అని ఒక విశ్వాసం అని చెప్పి ఇక్కడ స్థానిక మహిళలు చెప్తున్నారు. ముఖ్యంగా భారీ ఎత్తున కూడా ఉదయం నుంచి కూడా మహిళలు ఉన్నటువంటి భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి నాగదేవత విగ్రహాలు కావచ్చు, అలాగే పుట్టలో పాలు వేస్తున్న పరిస్థితి మనం దృశ్యాన్ని చూస్తున్నాం. తెల్లవారుజాము నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా తరలి వచ్చి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి దేవాలయ ప్రాంతాల్లో ఉన్నటువంటి అయితే నాగల పంచమి విగ్రహాలు కావచ్చు, పుట్టలో కావచ్చు పాలు పోసిన పరిస్థితి కనిపిస్తుంది.